శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, సమాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, ఇలాంటి ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
ఛానలుకి స్వాగతం. అక్టోబర్ నెలలో తులారాశి వారి యొక్క జీవితంలో తుఫాను లాంటి మార్పులు రాబోతున్నాయి. అయితే అక్టోబర్ మాసంలో తులారాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది, వారి జీవితంలో వచ్చేటటువంటి ఆ మార్పులు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అయితే అక్టోబర్ మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే వీరి జీవితంలో ఊహించని మార్పులైతే రాబోతున్నాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పరిష్కారాలు కొన్ని సమస్యలకి ఈ సమయంలో దొరకబోతున్నాయనే చెప్పుకోవాలి. అంటే చాలా కాలంగా మీరు కొన్ని పెద్ద పెద్ద సమస్యలను అనుభవిస్తున్నారు. వాటికి పరిష్కారం దొరకక సతమతమవుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో మీకు ఖచ్చితంగా పరిష్కారాలైతే లభించబోతున్నాయి. అలాగే మీ యొక్క కెరియర్ కి సంబంధించి అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే తులారాశి జాతకుల యొక్క జీవితంలో చూస్తే కూడా నూతన వ్యక్తుల పరిచయాలు అనేవి కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తుల మూలంగా మీకు కొన్ని ప్రతికూలతలు పొంచి ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అక్టోబర్ మాసంలో అర్ధ భాగం తర్వాత, అంటే అక్టోబర్ పదిహేనవ తేదీ తర్వాత నూతన వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఎవరు వచ్చినా సరే వారి సలహాలు పాటించే ముందు, వారితో మీ యొక్క స్నేహాన్ని కొనసాగించే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. పూర్వాపరాలు అన్నీ కూడా పరిశీలించండి. వారి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మీరు మీ యొక్క స్నేహాన్ని వారితో కొనసాగించడం ఉత్తమం. లేకపోతే మాత్రం మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే అక్టోబర్ నెలలో చూస్తే కనుక వ్యాపార పరంగా కూడా మీకు కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు ధైర్యంతో మీ యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. అంటే వినియోగదారులతో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. అలాగే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కూడా విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాన్ని విస్తరించడానికి మాత్రం అక్టోబర్ పదిహేను తర్వాత అనుకూలమైన సమయం ఉంది. కాబట్టి మీరు ఈ సమయంలో దీనికి సంబంధించి తగిన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీకు పై అధికారుల నుండి ప్రశంసలైతే ఈ యొక్క అక్టోబర్ మాసం పదిహేనవ తేదీలోపు దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయటంలో మీ తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభిస్తాయి. ఖచ్చితంగా వారి యొక్క సపోర్ట్తో పెండింగ్లో ఉన్న ప్రతి పనిని కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఆ సంబంధం నిశ్చయం కావటానికి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి అవకాశాలు వస్తాయి. కానీ ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. అంటే మీకు ఒకేసారి రెండు మూడు అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈ అవకాశాన్ని పొందుకోవాలో అర్థం కాక ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు. అయితే మీరు ఏకపక్ష నిర్ణయాలు కాకుండా అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఖచ్చితంగా అవి మీకు మేలు చేసేవిగా ఉంటాయి. కుటుంబ జీవితం కూడా ప్రశాంతంగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ అవి పెద్దగా మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపించడం లేదు. ఆర్థికపరమైన అంశాల విషయంలో చూస్తే కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కానీ ఈ యొక్క అక్టోబర్ నెలలో చివరి వారంలో అనుకోని ఖర్చులు కూడా ఉన్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది కూడా చాలా అవసరం. లేకపోతే మాత్రం ఒకరి ముందు చెయ్యి చాచాల్సిన పరిస్థితి ఈ తులారాశి వ్యక్తులకి వస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్త తీసుకోండి. అయితే అక్టోబర్ నెలలో ఈ విధంగా చాలా వరకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. కొన్ని అంశాలు మాత్రం ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. శివారాధన చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.